Hi viewers, welcome to my channel. శ్రావణ మంగళవారం సందర్భంగా మా ఇంటి నుంచి అమ్మవారికి రేణుకామాత ఎల్లమ్మకు బోనం తీయడం జరిగింది. మా ఇంటి దేవత అమ్మవారు కాకపోతే అమ్మవారి గుడి శివాలయం ప్రాంగణంలో ఉన్న అమ్మవారి గుడి కాడికి బోనం తీయడం జరిగింది. ముందుగా లైక్ కొట్టి వీడియో మొత్తం పూర్తిగా చూడండి. ఈ తెలంగాణ సంస్కృతి కాబట్టి బాగుంటుంది. బోనాలు అనేది తెలంగాణ సంస్కృతి. ఈ మధ్య అందరూ తీస్తున్నారు, అన్ని దేశాల్లో తీస్తున్నారు, అన్ని ప్రాంతాల్లో తీస్తున్నారు బోనాలు కూడా. వీడియో బాగుంటుంది, చివరి వరకు చూడండి. ముందుగా ఒక లైక్ కొట్టి చివరి వరకు చూడండి. బోనాల గురించి కూడా వివరంగా ఈ వీడియోలో మొత్తం చెప్పడం జరిగింది. ఇక వీడియోలోకి వెళ్తే ఈ శ్రీ రేణుకామాత ఎల్లమ్మని ఇంటి దేవతగా పూజిస్తారు, గ్రామ దేవతగా కూడా పూజిస్తారు. శ్రావణ మాసంలో అమ్మవారికి గ్రామీణ ప్రాంతాల్లో బోనం తీయడం ఒక ప్రతీతి. అయితే ఆషాఢ మాసంలో సిటీలలో ఆషాఢ మాసంలో తీస్తారు బోనాలు, గ్రామాల్లో మాత్రం శ్రావణ మాసంలో తీస్తారు. అందుకనే మేము శ్రావణ మాసంలో బోనం చేయడం జరిగింది. అయితే మా గ్రామానికి సంబంధించిన రేణుకా ఎల్లమ్మ మాత దేవాలయం మా శివాలయం ప్రాంగణంలో ఉంటుంది. ఊరికి రాక ముందే ఊరి ముందరే ఉంటుంది శివాలయ ప్రాంగణం. అక్కడే ఎల్లమ్మ దేవాలయం కూడా నిర్మించడం జరిగింది. ఈ దేవాలయము మా గ్రామస్తులు మరియు ఇతర ప్రాంతాలకు చెందిన చాలా మంది చందాలతో నిర్మించడం జరిగింది. ఇది నిర్మించి కూడా ఇప్పుడు ఐదు ఆరు సంవత్సరాలు కావస్తుంది. ఈ ఆలయ ప్రతిష్ట శ్రీ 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 ప్రేమానంద స్వాముల వారి శిష్యులైన శ్రీ అమృతానంద స్వామి, చితానంద స్వాముల వారి ఆధీనంలో ఈ యొక్క అమ్మవారి ప్రతిష్ట చేయడం జరిగింది. తొలుత కళ్యాణం కూడా చేయడం జరిగింది. తర్వాత మన తెలంగాణ సాంప్రదాయం ప్రకారము మళ్ళీ ఒగ్గు కళాకారులతో కూడా పండుగ జరిగించి మళ్ళీ అమ్మవారి కళ్యాణం చేయడం జరిగింది. అయితే ఈ కనిపిస్తున్న వీడియో మొత్తం మా ఇంట్లో ఉన్న పూజ గది, మా ఇంట్లో మా అమ్మాయి బోనం తయారు చేస్తుంటే తీసిన వీడియో. మొత్తం పూజ గది, మా ఇంట్లో ఉన్న పూజ గది ఈ విధంగా ఉంటుంది. ఈ పూజ గది వీడియో తీయడం జరిగింది. మొత్తం బోనం తీసుకొని దేవాలయం దగ్గరకు పోయినాక దేవాలయం గురించి కూడా క్లియర్ గా చెప్తా. అయితే బోనం అనే పదం ఎక్కడి నుంచి పుట్టింది, బోనం ఎందుకు చేస్తారు, ఏ విధంగా చేస్తారు అనేది ఈ వీడియోలో క్లియర్ గా చెప్తా వినండి. బోనం అనే పదం సంస్కృతం నుండి తీసుకోబడిన పదం. భోజనం లేదా విందు నుండి వచ్చింది. ఇది మహంకాళికి నైవేద్యం. మహిళలు కొత్త ఇత్తడి లేదా మట్టి కుండలలో పాలు మరియు బెల్లంతో వండిన బియ్యాన్ని వేప ఆకులు, పసుపు మరియు సింధూరంతో అలంకరించి కుండపైన వెలిగించిన దీపంతో వండుతారు. మహిళలు తమ తలపై కుండలను మోసుకెళ్లి దేవాలయాల మీదుగా భోజనంతో పాటు పసుపు, సింధూరము, గాజులు మరియు చీరను మహంకాళికి నైవేద్యంగా సమర్పిస్తారు. మహంకాళి అంటే ఎవరి కులదేవతలు వాళ్ళు దేవతల పేర్లు విడివిడిగా ఉంటాయి. రకరకాల అమ్మవార్ల పేర్లతో పిలుస్తారు. కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఒక్కొక్క దేవత గ్రామ దేవత, ఇంటి దేవతగా ఉంటారు, పూజిస్తారు. ఈ పండుగ యొక్క మూలాన్ని పద్దెనిమిదవ శతాబ్దం నాటి హైదరాబాద్ రాష్ట్రంలో గుర్తించవచ్చు. మరియు దీన్ని రెజిమెంటల్ బజారు మరియు హైదరాబాద్ మరియు సికింద్రాబాద్ జంట నగరాల సంబంధం ఉంది. పద్దెనిమిది వందల పదమూడు సంవత్సరంలో జంట నగరాల్లో ప్లేగు వ్యాధి వ్యాపించింది మరియు ఇది వేలాది మంది ప్రాణాలను బలిగొంది. దీనికి ముందు హైదరాబాద్ నుండి ఒక సైనిక బెటాలియన్ ఉజ్జయినికి పంపబడింది. అక్కడ మహాకాళేశ్వర రూపంలో శివుని ఆలయం ఉంది. హైదరాబాద్ నుండి వచ్చిన ఈ సైనిక బెటాలియన్ వారి స్వస్థలాన్ని అంటువ్యాధి తాకిందని వార్త వచ్చినప్పుడు వారు తమ కుటుంబాల జీవితాల మరియు జీవితాలు మరియు భద్రత కోసం భయపడ్డారు.
ఉజ్జయినిలో ఉన్న సైనికులు మధ్యప్రదేశ్లోని ఉజ్జయినిలోని మహాకాళి ఆలయంలో దేవతను ప్రార్థించారు. ప్లేగును చంపమని మహంకాళిని ప్రార్థించారని మరియు దేవత అలా చేస్తే వారు ఇంటికి తిరిగి వచ్చినప్పుడు నగరంలో మహంకాళి విగ్రహాన్ని ప్రతిష్ఠించారని చెబుతారు. మహంకాళి వ్యాధిని నాశనం చేసి తెగులును దూరంగా ఉంచిందని నమ్ముతారు. బెటాలియన్ వారి స్వదేశానికి తిరిగి వచ్చినప్పుడు వారు ఉజ్జయిని మహంకాళి ఆలయాన్ని నిర్మించి వారి ప్రతిజ్ఞను నెరవేర్చడానికి దేవతా విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. దీని తరువాత ఆమెకు బోనాలు సమర్పించారు. ఇది తరువాత తెలంగాణ ప్రజలు చాలా మంది అనుసరిస్తూ సాంప్రదాయంగా మారింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా కుల దేవతలకు, గ్రామ దేవతలకు బోనాలు తీయడం ఒక ఆనవాయితీగా వస్తూ ఉంది. తెలంగాణలోనే కాదు, తెలంగాణ ప్రాంతవాసులు ఎక్కడ ఉన్నా, ఏ రాష్ట్రంలో ఉన్నా, ఏ దేశంలో ఉన్నా కానీ ఈ సంస్కృతిని వదలకుండా అక్కడక్కడ ఆ ప్రాంతాలలో కూడా బోనాల పండుగ నిర్వహిస్తున్నారు. బోనాలు తీసే క్రమంలో ఫస్ట్ మొదటగా ఇల్లును శుద్ధి చేసుకొని, ఇంట్లో దేవతలను పూజించుకొని, ఇంట్లో ఉన్న దేవతలకు నైవేద్యం సమర్పించుకొని తర్వాత అమ్మవారికి బోనం తీస్తారు. మా భార్య ఇంట్లో అదే పని చేస్తుంది ఇప్పుడు పూజా గదిలో. కొద్ది కాలంగా కొత్తగా నిర్మించే ఇళ్లలో అందరూ దేవుని గది కిచెన్ పక్కన పెట్టి ఏదో పడమటికో దక్షిణానికో దర్వాజా పెట్టి కిచెన్ పక్కనే మనం గిన్నెలు తోముకునే సింకు పక్కనే దేవాలయం పెట్టుకొని చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. మా ఇంట్లో మాత్రము హాల్లోనే పడమర సైడ్ పెట్టి తూర్పు అభిముఖంగా దేవాలయం దర్వాజా పెట్టి ఖచ్చితంగా తూర్పు నుంచి పడమటికి కూర్చొని పూజ చేస్తాము. ఖచ్చితంగా మనము మనము తూర్పుకు తూర్పు అభిముఖంగా కూర్చోవడం కాదు, మనం కూర్చునే ఐదు నిమిషాల పూజకు, మనం చేసే ఐదు నిమిషాల పూజ, పది నిమిషాల పూజకు తూర్పు అభిముఖంగా కూర్చోవాలని చెప్పి ఈ మధ్య పడమటికి దర్వాజా పెట్టి కిచెన్ లో దేవాలయాలు పెడుతున్నారు. అది కరెక్ట్ కాదనే చాలా మంది తెలిసిన వాళ్ళు, సాధువులు, సత్పురుషులు చెప్తున్నారు. ఖచ్చితంగా మనము ఏదో ఐదు నిమిషాలు పది నిమిషాలు కూర్చొని పూజ చేస్తాము, దానికి తూర్పు అభిముఖంగా కూర్చోవాలని చెప్తున్నారు ఇప్పుడున్న వీళ్ళు ఈ వాస్తు చూసేవాళ్ళు. కానీ ఎల్లవేళలా ఇరవై నాలుగు గంటలు ఉండే దేవుడు అక్కడ ఉండే ఫోటోలు, దేవుడి ముఖము తూర్పు అభిముఖంగా ఉండాలి. మనం కూర్చునే ఐదు పది నిమిషాల పూజ మహా అంటే ఒక అరగంట చేస్తామేమో. ఈ అరగంట కోసము మనము పాత పద్ధతులన్నీ మనము పాడు చేసినట్టు అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా తూర్పు అభిముఖంగానే దేవాలయం ఉండాలి. దేవుడి పటాలు, దేవుడి విగ్రహాలు తూర్పు అభిముఖంగానే ఉంటాయి. ఎప్పటికీ ఉండే ఫోటోలు కాబట్టి తూర్పు అభిముఖంగా ఉండాలి. మనం చేసే ఐదు పది నిమిషాల పూజ మనం ఎటుపక్క కూర్చొని చేసినా నడుస్తుంది. ఈ విధంగా కొంతమంది సాధువులు చెప్తున్నారు. మీరు కొన్ని మన యూట్యూబ్ లో కూడా కొన్ని ఉపన్యాసాలు ఉన్నాయి, వాస్తుకు సంబంధించినవి కూడా ఉన్నాయి. మీరు చూడండి, చూసి అర్థం చేసుకొని ఏమన్నా మారితే మారాలని ప్రయత్నం చేయండి. అంటే దేవుడికి దండం పెట్టుకొని బోనం ఇంట్లో నుంచి తీయడం జరిగింది. మా పెద్దమ్మాయి లేదు, హాస్టల్లో ఉంది కాబట్టి మా రెండో అమ్మాయికి ఈ రోజు బోనం ఎత్తినాం ఇంటి దగ్గర. బోనం తీస్తున్నాం కానీ మేము బంధువులను ఎవరిని పిలవలేదు. ఎందుకంటే బంధువులు అందరూ వస్తే జర ఇదంతా పండుగ జర గ్రాండ్గా చేయాలి కాబట్టి అది బోనాల పండుగ చేద్దామని చెప్పి ఇప్పుడు బంధువులను ఎవరిని పిలవలేదు. మేమే మా ఇంట్లో కాడికి బోనం తీసినాము. ఇక మా అమ్మాయి పెద్ద అమ్మాయి హాస్టల్లో ఉంది కదా, ఇక రెండో అమ్మాయికి బోనం ఎత్తినాము.
ఇక చిన్న అమ్మాయి కూడా గుడి దగ్గర పోయినాక ఎత్తుకుంటా అని ఏడుస్తుంది. సరే గుడి దగ్గర పోయినాక ఎత్తుకుంటా ఎత్తామని చెప్పింది వాళ్ళ అమ్మ. తర్వాత ఇక ఇట్లా ఈ విధంగా ఇంటి ముందర మళ్ళా పసుపు నీళ్ళు సాగబెట్టాలి. సాగబెట్టినాక ఇంట్లోకి బయటకు వెళ్ళాలి. అయితే మా ఊరికి గుడి ఒక ఒక కిలోమీటర్ దూరంలో ఉంటుంది కాబట్టి ఇక నడిచిపోవాలంటే ఇబ్బంది కానీ కాబట్టి మేము మా కారులో తీసుకుపోయినాము అమ్మవారి బోనం అక్కడికి. అక్కడికి వెళ్ళినాక మా చిన్న అమ్మాయి బోనం ఎత్తిందాక ఊరుకోలేదు, బోనం ఎత్తుకుంది. ఇప్పుడు ఇక బోనం ఎత్తుకుని గుళ్ళోకి వస్తుంది. చెప్పినా వినట్లేదు, ఎందుకంటే అది వేడిగా ఉంది. అయినా అలా వాళ్ళ అమ్మకు భయపడుతుంది కింద పడేస్తుందేమో అని. అయినా కానీ గట్టిగా పట్టుకుంది, బాగానే పట్టుకొని గుళ్ళో ప్రదక్షిణ కూడా చేసింది. ఇదే ఆ ఎల్లమ్మ మందిరం, రేణుకామాత మందిరము మేము అందరం కలిసి నిర్మించింది. ఊరికి కిలోమీటర్ దూరంలో ఉంటుంది శివాలయ ప్రాంగణంలో. ఈ పక్కన ఉన్న శివాలయం ఇది ఎల్లమ్మ గుడి. ఇది చాలా కష్టపడ్డాము, చాలా మంది కష్టపడి నిర్మించింది ఈ ఆలయం. బోనాల పండుగలో మరో ప్రత్యేకమైన పాత్ర ఎవరిదంటే పోతురాజు. పురాణాల పురాణాల ప్రకారం పోతురాజు అమ్మవారి యొక్క సోదరుడు. ఊరేగింపులో అతని పాత్రను బాగా దృఢంగా ఉన్న వ్యక్తి పోషిస్తాడు. గట్టిగా చుట్టబడిన ఎర్రటి ధోతి ధరించి, చీలమండలపై గంటలు ధరించి, శరీరంపై పసుపు మరియు నుదుటిపై సింధూరంతో అభిషేకం చేసుకుంటాడు. ఊరేగింపులో అతను ప్రతిధ్వనించే డ్రమ్స్ వాయిద్యాలను నృత్యం చేస్తాడు. పోతురాజు ఎల్లప్పుడూ పలహారం బండి ముందు అంటే ఊరేగింపు ముందు నృత్యం చేస్తాడు. అతను ఉత్సవాలను ప్రారంభించిన వ్యక్తి మరియు సహజ రక్షకుడిగా పరిగణించబడ్డాడు. ఒక అమ్మవారి శిగం వస్తుంది. మంత్రముగ్ధులైన మహిళలు నృత్యకారులు కొరడాలతో పచ్చ వేప ఆకుల నడుమ చుట్టుకొని నడుముకు చుట్టుకొని ఆ ఒక అమ్మవారి యొక్క శిగం వస్తుంది వాళ్ళకు. అమ్మవారి యొక్క విగ్రహం, ఈ విగ్రహం కూడా మా ఊరి మాజీ ఉప సర్పంచ్ పల్లపు నరేష్ ఇప్పించిండు, వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యులు ఇప్పించారు. ఇక అంతా దాతలతోనే మొత్తం గుడి అంతా దాతలు చేసారు. అన్న మొత్తం పరిసరాలు కూడా అంతా దాతల సహకారంతోనే అయ్యింది మొత్తం. అమ్మవారికి ఈ విధంగా అడ్డలో నైవేద్యం పెట్టి అందులో నైవేద్యం మళ్ళీ పెరుగు పోసి పెడతారు. ఈ గుడిలో గుడిలో మాత్రము అమ్మవారి వెనకనే పిల్లులు కనిపిస్తున్నాయి కదా, పిల్లులు ఉన్నాయి, పిల్లులు చాలా పిల్లులు ఉన్నాయి. ఇక దేవునికి జంతువులన్న ప్రేమని, జంతువులకు దేవుడు అన్న ప్రేమని కాబట్టి అక్కడ ఆ గుళ్ళోనే ఉంటున్నాయి అవి.
గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. గడగొడు. ఓం సర్వమాంగళ్యే శివే సర్వశరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. ఓం సర్వమాంగళ్యే శివే సర్వశరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. రైతులకి రా, బయటికి రా.
ఈ విధంగా బోనం ఎక్కించినాక అక్కడ అమ్మవారికి ఆరాధించిన తర్వాత ఇక్కడ శివయ్యకు కూడా ఆరతి చేయడం జరిగింది. ఇక్కడ పక్కనే ఉన్న ఇక్కడ ప్రతి ఏకాదశికి గీతాపారాయణం జరుగుతుంది కాబట్టి ఇక్కడ ఆ గీతాపారాయణం చెట్టుకు సంబంధించిన దేవాలయం దా దానికి అక్కడ కూడా ఆరతి చేయడం జరిగింది. ఇక్కడ ప్రేమానంద స్వామి ఆశ్రమం, ప్రేమానంద స్వామి ఆ ప్రోద్బలం జరుగుతుంది కాబట్టి స్వామి కూడా ఆరతి చేయడం జరిగింది. ఈ ఆలయం ప్రాంగణంలో వినాయకుడు, శివుడు, ఆంజనేయ స్వామి, రేణుకామాత, నాగదేవతలు, నందీశ్వరుడు మరియు నవగ్రహాలు, ఇవన్నీ దేవతామూర్తులు ఉంటారు. ఇక్కడికి వస్తే సర్వదేవతల దర్శనం చేసుకోవచ్చు. ఈ వీడియో ఇప్పటి వరకు చూసినందుకు మీ అందరికి కృతజ్ఞతలు. ఈ వీడియో ఇప్పటివరకు లైక్ కొట్టకపోతే ఒకసారి లైక్ కొట్టండి. ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఇప్పటి వరకు కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అంటే మరిన్ని మంచి వీడియోస్ చేయాలంటే మీ సహకారం కావాలి. మీ సహకారం అంటే ఏం లేదండి, మీరు ఇచ్చే ఒక లైక్, ఒక కామెంట్, ఒక సబ్స్క్రైబే మీరు ఇచ్చే సహకారము. మీ ఇచ్చే సహకారంతో ఇంకా మా ప్రాంతంలో ఉన్న ఇంకా మంచి మంచి దేవాలయాలన్నీ కూడా ముందు ముందు వీడియో చేసి పెట్టాలనుకుంటున్నాను నేను. ఇక్కడ మా ప్రాంతంలో చాలా దేవాలయాలు ఉన్నాయి, చిన్న చిన్న దేవాలయాలు, పురాతన దేవాలయాలు ఉన్నాయి. అవన్నీ కూడా మీకు వీడియో రూపంలో అందిస్తా. దేవుడు అంటే ఒక నమ్మకం, ఒక ధైర్యం. ఆ ధైర్యంతోనే మనం ముందుకెళ్ళొచ్చు. ఆ నమ్మకంతోనే మనం ఏది చేసినా కానీ సక్సెస్ అవుతుంది.